హాయ్, హలో, నమస్తే. తిరుపతిలో లీలామహల్ సెంటర్ నుంచి కరకంబడి పోయే రూట్లో తాటిబెల్లం కాఫీ అనే రెస్టారెంట్ ఉంది. చాలా అద్భుతంగా రెడీ చేశారు చూడండి, ఎంత అందంగా ఉందో. ఇక్కడ చిరుధాన్యాలు అన్నీ, చాలా ఆరోగ్యమైన స్వీట్స్
నువ్వేం తాగితే అది చెప్పి.
అన్నీ చాలా బాగున్నాయి. ఫ్రెష్గా ఫ్రూట్ జ్యూసు అన్నీ వాళ్ళే ఫ్రెష్గా వేసిస్తారు. చాలా అద్భుతంగా అయితే ఉన్నది ఇక్కడ ప్లేస్ అయితే.
ముందు రేట్
చాలా అందంగా డెకరేషన్ చేశారు రెస్టారెంట్ అయితే.
మెనూ చూడు.
చాలా క్లీన్ అండ్ గ్రీన్. ఇవైతే స్వీట్స్ అండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. మరి వచ్చి చిరుధాన్యాలు అన్నీ ఇక్కడ కావాల్సినటువన్నీ. పోతే ఆ పోస్టర్లు చూడండి, తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలు, ఆ నాట్యాలు అన్నీ చాలా అందంగా డెకరేషన్ చేశారు. గోల్డెన్ టెంపుల్, మళ్ళీ వచ్చేసి మ్యూజియము అంతా చూసి నేనైతే రోజ్ మిల్క్ అయితే తీసుకున్నాను. రోజ్ మిల్క్ చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎంత నీట్గా చేశారో చూడండి, చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.